వేదాంతాన్ని ఈ లాలిపాటగా పాడేదిట. కిం నామ రోదసి శిశో నచతేస్తి కామః. ఓ పిల్లవాడా, నీ పేరేంటి? నీకు ఏ కామము లేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? కిం నామ రోదసి శిశో నచతే విమోహ. నీకే విమోహం, ఒక మోహమేమి లేదే. కిం నామ రోదసి శిశో నచతే ప్రలోభ. నీకు మోహం లేదు, ప్రలోభం లేదు, కామం లేదు. నువ్వెవరో తెలుసా? జ్ఞానామృత సమరసం గగనోపమోసి. వేదాంతం. నువ్వు ఆకాశంలాగా జ్ఞాన స్వరూపుడివి, అమృత స్వరూపుడివి. అది మాత్రమే కాదు, నిత్యోసి బుద్ధోసి నిరంజనోసి ప్రపంచమాయా పరివర్జితోసి.